ఆలరించిన ఘంటసాల గానామృతం శ్రీ చెన్నకేశవ నాటక కళాభజన మండలి ముప్పయో వార్షికోత్సవం కర్నూలు నగరంలోని టీజీవీ కళాక్షేత్రంలో జరిగింది. శ్రీ చెన్నకేశవ నాటక కళాభజన మండలి అధ్యక్షులు న్యాయవాది పోతురాజు చౌదరి నరసింహులు ఆధ్వర్యంలో మసాలా గానామృతం అందరినీ ఆకట్టుకుంది. ఘంటసాల గానామృతం కార్యక్రమానికి వచ్చిన అతిథులను, కళాకారులను శాల్వ కప్పి పూలమాలతో సత్కరించి మెమోంటోలు అందజేశారు.
పాత్రలు వేసి భక్తి గీతాలు ఓ శ్రీ నాగేంద్రనాథ్ గారు ఈ కార్యక్రమం వచ్చినందుకు చాలా thanks sir. Ramdas గారు దేశ లీడరు ఈ కార్యక్రమం వచ్చినందుకు మా కృతజ్ఞతలు. తర్వాత మా మిత్రులు ఎవరైనా అడ్వకేట్ కృష్ణరాజు గారు కానీ సాయిబాబా గారు కానీ వచ్చి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థన. కృష్ణరాజు గారు, వీరి కృష్ణరాజు గారు కానీ సాయిబాబా గారు కానీ వచ్చి వాళ్ళు వస్తామన్నారు, చాలా మధ్యలో కూర్చున్నారేమో చెప్తున్నారు తరపున. కాబట్టి ప్రేక్షకులారా, ఈ కార్యక్రమం వచ్చినందుకు చాలా సంతోషము. అలాగే ఈ కార్యక్రమం నాకు ఈ టీజీ కళాక్షేత్రము అకామిడేషన్ ఇచ్చినందుకు కపిలబాబు గారికి మరియు శ్రీయుతులు టీజీ వెంకటేష్ గారికి మా మండలి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. తర్వాత మేము వెంటనే వెంటనే ఈ ఇన్విటేషన్ ఒప్పుకొని వైస్ ఛాన్సలర్ గారు వెంకట బసవరావు గారు వచ్చినందుకు చాలా చాలా సంతోషం సార్, మీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. తర్వాత Vijay Kumar Naidu, registrar, Rayalaseema University sir, thank you for your coming.
తర్వాత ఈ కార్యక్రమం తర్వాత ఇక మా సీను వీళ్ళ వల్ల వీళ్ళంతా ఆర్కెస్ట్రా నిర్వహించవలసిందిగా ప్రార్థన.
శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో రాజా, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయ్యా, శిలలపై.